వరంగల్ నడిబొడ్డున గోవిందాద్రి కొండపై భక్తుల కోర్కెలు తీర్చడానికి, కలి ప్రభావాన్ని తగ్గించడానికి స్వయంభూగా వెలసిన గోవిందరాజ పెరుమాల్ కొలువై ఉన్న అతి మహిమాన్విత క్షేత్రము. ఈ క్షేత్రములో స్వామివారు తన వరాల కుంచాన్ని దిండుగా పెట్టుకొని శ్రీభూనీలాదేవి సమేతుడై సేద తీరుతూ ఉంటాడు. ఇది అతి పురాతనమైన మహిమాన్వితమైన వైష్ణవ క్షేత్రము. స్వామివారికి నిత్యము నారదుడు నారాయణ నామాన్ని జపిస్తూ ఈ క్షేత్రంలో కొలువై ఉంటాడు. స్వామివారు అపర కరుణాస్వరూపుడు. కోరుకున్న వారికి కొంగు బంగారంగా, కొలిచిన వారికి తలిచిన వారికి లేదనకుండా గోవిందా అంటే నేనున్నా అని పలికే ప్రత్యక్ష దైవము. ఇంతటి మహిమాన్విత క్షేత్రంలో స్వామివారి దివ్య అనుగ్రహము చేత, స్వామివారి సంకల్పము చేత వైశాఖ శుద్ధ పౌర్ణమి పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి నాంది శ్రీకార మహోత్సవము జరిగినది. ఈ నాంది శ్రీకార మహోత్సవము అనువంశిక అర్చకుల మార్గదర్శకంలో ఆలయ పాలక మండలి చైర్మన్ సంజీవరావు గారు మరియు పాలక మండలి సభ్యుల ఆధ్వర్యంలో స్థానిక కార్పొరేటర్ శ్రీ చింతాకుల అనిల్ గారి పర్యవేక్షణలో భక్తాగ్రేసరులైన చింతాకుల సునీల్ గారు, జారతి రమేష్ గారు, జారతి శ్రీనివాస్ గారు, పార్ష శ్రీనివాస్ గారు, తోట పూర్ణచందర్ గారు మరియు మహిళా సంఘాల ప్రతినిధి ధనలక్ష్మి గారు మరియు ముదిరాజు రథ రథసారథులు అశేషమైన భక్తజన సందోహము నడుమ, గోవిందనామ స్మరణల నడుమ విశేషమైన ఆధ్యాత్మిక వాతావరణంలో మహిళామణుల మంగళ హారతుల నడుమ అంగరంగ వైభవముగా నాంది శ్రీకార మహోత్సవము జరిగినది. స్వామివారి గిరి ప్రదక్షిణ వలన సంతానం లేని వారికి సంతానము, వివాహము కాని వారికి వివాహము, విద్య, ఉద్యోగము, ఆరోగ్య సమస్యలు, న్యాయ సంబంధిత చిక్కులు తొలగిపోతాయి. స్వామివారి గిరి ప్రదక్షిణ వలన అఖండ సంపద, అన్ని కార్యక్రమాలలో విజయము, ఆయురారోగ్యాలు పొందుటకు ఇది ఒకటి చక్కని మార్గము. ఈ గిరి ప్రదక్షిణ నాంది శ్రీకార మహోత్సవ కార్యక్రమం గురించి స్థానిక కార్పొరేటర్ చింతాకుల అనిల్ గారు ఈ విధంగా తన అభిప్రాయాన్ని తెలియచేసినారు.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ప్రసిద్ధ శ్రీ గోవిందరాజ స్వామి దేవస్థానము శ్రీ భూ నీలాదేవి సమేత స్వయంభూగా వెలిసినటువంటి గోవిందరాజ స్వామి దేవస్థానమునందు ఎంతో ప్రతిష్టాత్మకంగా స్థానికుడైనటువంటి ఇక్కడ ఆడిక రంజిత్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ పౌర్ణమి వేళ, వైశాఖ శుద్ధ పౌర్ణమి వేళ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎలాగైతే అవుతుందో దాన్ని అనుసరించి దానిని తీసుకొని ఇక్కడ వరంగల్ ఓరుగల్లు పట్టణంలోని గోవిందరాజస్వామి గిరి ప్రదక్షిణ సంకల్పం చేసుకొని ఇక్కడ పురవీధుల్లో ఉన్నటువంటి ప్రముఖులందరితో పాటుగా ఎంతోమంది మంగళహారతులతో వచ్చినటువంటి మా మహిళా మనులందరినీ కూడా వెంట వేసుకొని ఇలా గిరి ప్రదక్షిణ చేయడం అనేది మా అదృష్టంగా మేము భావిస్తున్నాము.
ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమము గోవిందాద్రి కొండ దిగువ భాగములో కొలువై ఉన్న క్షేత్రపాలకుడైన అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద ప్రారంభించి గిరి చుట్టూ ఒక ప్రదక్షిణ చేయడం జరిగినది. ఈ ప్రదక్షిణలో పుర ప్రముఖులు అచంచలమైన భక్తి విశ్వాసాల నడుమ గోవింద నామస్మరణ నడుమ శోభాయమానముగా జరిగినది. ఈ గిరి ప్రదక్షిణ ముగిసిన తర్వాత భక్తులు గోవిందాద్రి కొండపై ఉన్న మూల విరాట్టును దర్శించుకున్నారు. అనంతరము స్వామివారి ఆలయ గోపురంపై దేవీయమానముగా వెలుగుతున్న ఆకాశ దీపాన్ని దర్శించుకుని భక్తులు తన్మయత్వాన్ని పొందగలిగినారు. అదిగో ఆకాశ దీపము, ఆ దీపమే కదా మనలోని హర్షత్వర్గములను దహించేది, ఆ దీపమే కదా మనలో దైవత్వాన్ని పెంపొందించేది, ఈ దీపమే కదా నాది అనే భావన తొలగించి నేను రామానుజ దాసుడను అని తెలిపేది, ఈ దీపమే కదా మనలోని అజ్ఞానాంధకారాలను తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేది. మన పూర్వజన్మ సుకృత ఫలం ఈ నాంది స్వీకార కార్యక్రమంలో స్వామివారి ఆకాశదీప దర్శనము చేసుకోవడం. గోవింద, నీ నీడలో ఉన్న మమ్ములను కంటికి రెప్పలా కాపాడుతున్నావు తండ్రి. కరోనా సమయాలలో కూడా ఈ ప్రాంత ప్రజలు తీవ్ర అనారోగ్యాల బారిన పడకుండా కాపాడినావు తండ్రి. నీవు ఉండవ ఉండగా మాకు ఏమి బెంగ తండ్రి గోవింద. గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో ఒక భక్తురాలు తాను తన్మయత్వముతో గోవిందరాజస్వామి నామస్మరణ చేస్తూ తన చరవాణిని పోగొట్టుకుంది. ఆ భక్తురాలి గిరి ప్రదక్షిణ ముగిసే సమయానికి తన చరవాణిని గుట్ట ప్రాంగణం వద్ద ఉన్న దొరికిన భక్తురాలు తెచ్చి తిరిగి ఇవ్వడము జరిగినది. ఒక భక్తురాలి కూతురు తన బంగారు ఆభరణాన్ని పోగొట్టుకుంది. ఆ భక్తురాలు గోవిందుణ్ణి మనసులో స్మరించుకొని పరమ భక్తితో ఈ గిరి ప్రదక్షిణ చేసింది. ఆ గిరి ప్రదక్షిణ ముగిసే సమయములోపే ఆ భక్తురాలి కూతురి తన పోగొట్టుకున్న వస్తువుని వారి అపార్ట్మెంట్ లిఫ్ట్ వద్ద పొందగలిగినది. అంటే స్వామివారు ఈ నాంది శ్రీకార మహోత్సవ కార్యక్రమం రోజునే నన్ను నమ్ముకున్న భక్తుల కోర్కెలను, కష్టాలను త్వరితగతిన తీరుస్తాను అని నిదర్శనము చూపెట్టినాడు. ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం ప్రతి మాసము పూర్ణిమ వేళలలో సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభం అవుతుంది. ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. తమ కోర్కెలు తీరిన వెంటనే తిరిగి మరలా గిరి ప్రదక్షిణ చేసి స్వామివారి మూల విరాట్టును దర్శించుకొని ఆకాశ దీపాన్ని దర్శించుకోగలరు.
ఎవరైతే నా శరణు కోరి వస్తారో వారిని సంరక్షిస్తానన్న వాగ్దానం నేను సృష్టి ఆరంభంలోనే చేశాను. ప్రతి ఒక్కరిని సమాన దృష్టితోనే నేను చూస్తుంటాను అగ్రజ. ధర్మాన్ని ఆచరించే వానికి ప్రతిఫలమిస్తాను, అధర్మం చేసేవారిని దండిస్తుంటాను.